నమస్కారం, B NEWS ఛానల్కి స్వాగతం. నేను మీ శివప్రసాద్. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసి రైతులకు ఆర్థిక సహాయం అందించిన సందర్భంగా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు విజయనగరం జిల్లా కేంద్రంలో రైతులు ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ పాలవలస ఎస్ఎస్పీ మరియు కూటమి పార్టీల శ్రేణులు, అదేవిధంగా రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా రాకోడు గ్రామంలో పంట పొలాల్లో భూమి పూజ చేసిన శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు తర్వాత రైతులు చేస్తున్న ట్రాక్టర్ ర్యాలీని ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ విజయనగరం మండలంలోని జొన్నవలస, దుప్పాడ గ్రామాల మీదుగా వడా కాలనీ, జిల్లా ప్రభుత్వ కేంద్ర ఆసుపత్రి road, police barracks road, goods shed, MRO కార్యాలయం మీదుగా ఏఎంసీ కార్యాలయం వరకు నిర్వహించారు. తదుపరి విజయనగరం ఏఎంసీ కార్యాలయంలో రైతులతో రైతు సంబర బహిరంగ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కరూరు నరసింహరావు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ఏఎంసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మార్కెట్ కమిటీ చైర్మన్ గారు గారికి
సంబంధించి విజయనగరం మార్కెటింగ్ కమిటీకి ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రిక్వెస్ట్ ఒకటే, మీరు రేపు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కానీ అలాగే, ఎందుకంటే చాలా మంది రైతులు ఈరోజు వాళ్ళకి పండించే పంటకి గిట్టుబాటు ధర లేకపోవడం, అమ్ముకోవాలంటే మార్కెట్లో దళారుల చేతుల్లోకి వెళ్ళి అది పక్కన స్కీమ్స్ చేసినప్పుడు కూడా ముఖ్యంగా రైతును ప్రోత్సహించి రైతులు ఎప్పుడైతే ముందుకు తీసుకెళ్ళామో, అలాగే రైతుతో పాటు విద్యా వైద్యాన్ని కూడా తీసుకునే పరిస్థితులు ఉంటాయి. అందుకు
ఉంటూ మనం అన్ని విధాలుగా వాళ్ళ కోసం చేస్తా వస్తూ ఉన్నాం. అయితే మనం ఈరోజు చూస్తుంటే అన్నదాత సుఖీభవ అనే ఎలక్షన్ ప్రామిస్ సూపర్ 6 హామీల్లో ఒక హామీగా పోయిన వారం మనం నెరవేర్చి మనం రైతుల ఖాతాలకి మూడు విడత 3 విడతలుగా రైతులకి, 2 విడతలుగా కౌలు రైతులకి వేయటం జరిగింది. అయితే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కూడా 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, పిఎం కిసాన్ ద్వారా 2,000 రూపాయలు. అయితే రెండు కలిపి 7,000 రూపాయలు డైరెక్ట్గా మన రైతులకి అకౌంట్లోకి పడిపోతుంది. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ అన్నదాత సుఖీభవ మీ అందరి కార్యక్రమం మీ అందరి అకౌంట్లోకి ఆల్రెడీ పడింది. అయితే ఇదే కాకుండా రైతాంగానికి మనం కూటమి ప్రభుత్వం నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఏ విధంగా మనం రైతాంగం కోసం చేశాం మనం చూస్తుంటే, ధాన్యం కొనుగోలు దగ్గరికి వస్తే మనం మన ప్రభుత్వంలో ఈసారి 48 గంటల్లో ధాన్యం కొనుగోలు ఖచ్చితంగా జరగాలని మనం ఆలోచించాం, చేసి చూపెట్టాం. కొన్ని చోట్ల 24 గంటల్లో పడింది. నేను అప్పుడు రాకోట్ గ్రామానికి వెళ్తే నాకు ఇద్దరు రైతులు స్వయంగా చెప్పారు, 2 గంటల్లోనే వాళ్ళ అకౌంట్లోకి ధాన్యం కొనుగోలు అనేది డబ్బులు పడిపోయినాయని. అయితే మనదొక బాధ్యత అయిన ప్రభుత్వం, బాధ్యతగా మనం ఇచ్చిన హామీల్ని హామీల కన్నా ఎక్కువ మనం నెరవేరుస్తూ వస్తున్నాం. మనం చూస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారు, వారు ఒక రైతు కుటుంబంలో పుట్టారు, రైతు కుటుంబంలో పెరిగారు. వారు స్కూల్కి వెళ్ళటానికి 6 కిలోమీటర్లు డైలీ నడిసేవారు. వారికి రైతుకి ఉన్నటువంటి కష్టాలన్నీ వారు సొంతంగా వారికి తెలుసు. వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు కూడా రైతు ఈరోజు చేసిన పని ఆ రోజుల్లో వారు చేసేవారు. అయితే మనం చూస్తుంటే రైతు కోసం ఒక ధాన్యం కొనుగోలు, అలాగే వాళ్ళ కోసం అవసరమైనటువంటి పంప్ ఫర్టిలైజర్ వేయటానికి పంప్ సెట్లు, అలాగే వాళ్ళకి ట్రాక్టర్ కోసం అటాచ్మెంట్లు, వెనకాతల అటాచ్మెంట్ చేయటానికి, దుక్కు దున్నటానికి, ఇటువంటి వాటికి అన్నిటి కూడా వాళ్ళు ఒక సబ్సిడీ ప్రైస్కి మనం రైతాంగానికి మనం అందిస్తున్నాం. అదేవిధంగా విత్తనాలు, అలాగే సీడ్స్, ఫర్టిలైజర్స్ కూడా మనకు అవసరమైన విధానంగా మనం అందిస్తున్నాం.